ఈరోజు మన సలీం మా గౌరవ సాహప్రస్ రెడ్డి గారిని ఆయన మాట్లాడే విధానం పద్ధతి బాగలేదు అనికేసి ఆయన హోదా ఏమని ఉంది ఆయనకి ఏదైనా హోదా ఉంది ఆయనకు సంబంధించిందే కాదు ఇది అని మా గౌరవరాయన సాహిప్రస్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు చెప్పినారు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు ఏం సంబంధం ఈయనకి ఏమైనా సంబంధం ఉందే సంబంధం లేదు ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడు కింద సాయి నుంచి వచ్చినాడు కింద సాయి ఇక్కడ ఐస్ క్రీమ్ పది పది సార్లు పావుల అమ్మేకా నుంచి వచ్చినాడు ఈయనక హోదా లేదు ఏది లేదు ఏ పార్టీకి సంబంధించినాడో లేదు సలీం ఆయన పుట్టుకతోనే శ్రీమంతుడు ఆయన ఇప్పటికి రాజీ అప్పటికి రాజీ మూడే మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే మూడు సార్లు ఎమ్మెల్యే ఆయన ఎంత నెట్వర్క్ ఉంది నీకేం నెట్వర్క్ ఉంది ఆ నీకేమన్నా ఉందే పుట్టుకోసుడు నువ్వు ఆ ఇల్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నాడు నువ్వే కష్టపడినావా వాళ్ళని వీళ్ళని మందరం నుంచి కలిసి నువ్వు అది నీకు అంత హోదా అంతే డబ్బులు సంపాదించా అంత నీ ఎక్కడి నుంచి వచ్చినావు ఐస్ క్రీమ్ అమ్మేకా నుంచి నువ్వు మాట్లాడే పద్దవి కాదు సలీం నీకు ఇంతకుముందు కానీ చెప్పునా మూడు సార్లు చెప్పనా ఏమి వాళ్ళు రాజులు అప్పటికే రాజులు ఇప్పుడుకి రాజులు సలీం పద్ధతి మార్చుకో మీ మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు మన దసరా పండుగకి ఉత్సవాలకి మన మున్సిపల్ కాంప్లెక్స్లో హిందూ సాంప్రదాయం ఆయనే చేసింది ఆయనే మొదలుపెట్టింది ఆయన తప్ప ఇంకెవరు చేసినారు ఆయన తప్ప ఎవరు చేసినారు మన గౌరవనారాయణ సాయి ప్రసాద్ గారే చేసినారు మన నిజమైన హిందూ అంటే మా సాయి ప్రసాద్ గారే ఆదరణలో దసరా పండుగ వచ్చిందంటే ఫస్ట్ ఉత్సవాలు ఎలా జరగాలనేది ఆయనే చేసేది పూజలు పుష్కరాలు ఆయన నుంచి అందరు తెలుసు నీకు అసలు సంబంధం లేకుండా మ్యాంటరీ నువ్వు అసలు ప్రెస్ మీట్ ఇవి రాదు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు పెద్దవాళ్ళు బీజేపీలో పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు వాళ్ళు మాట్లాడే నీకేం సంబంధం సలీం నీకేమైనా సంబంధం ఉందే ఇంకోసారి మాట్లాడదు ఖబర్దార్ సలీం నీ ఎంత ఇంట్లో ఉండాల అంత ఇంటిగానే ఉండాలి పది రైసాల ఐస్ కీమ్ అమ్మిన పావుల అద్దరిపై జాగ్రత్త విందకి పూర్తి పిల్లలకు కాని ఎవరికైనా పెద్దలకు కానీ ఒక నూరు రూపాయలు ఐదు వందల రూపాయలు రాసి చంద ఎక్కడ ఉందే మా రెడ్డి అప్పటికీ ఇప్పటికి దానధర్మం ప్రతి ఒక్క వినాయకుని కానీ పూజలు కాని సత్యన ప్రతికేళ్ళైన మెట్లు డబ్బులు అందరికి ఇస్తున్నాడు మాది చరిత్ర అంటే గౌరీనారాయణ సాయి ప్రసారెడ్డి గారికి ఇప్పటికి ఇస్తున్నాడు ఆయన మరి మీరు ఎక్కడైనా చందాడు రాసినారా ప్రతి ఒక్క వినాయక్ చంద ఎప్పుడైనా రాని ఎక్కడైనా దేవుడి మొక్క దగ్గర పది రూపాయలు లేదు కదా చంద ఏమన్నా ఇస్తున్నారా సలీం ఎక్కడ గుడి పోతే ఒక నూర యాభై రూపాయలు ఐదు వందల రూపాయలని ఇస్తున్నారా దక్షిణము లేదు ఆ సలీం ఆయన పక్క హిందువే హిందూ అయినందుకే హిందూ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడినాడు ఏం ఎక్కడో రాజధానిలో జరిగేదాన్ని ఇక్కడ చందలు ఎత్తేదేమనుక అన్నాడు ఇక్కడ ఏమైనా ఉంటే చెప్పండి ఇస్తాడు అంతేగాని నీకేం సంబంధమా సలీం అసలు చందని అడిగేది ఇది కాదనుకసి చెప్పిన అంతేగాని హిందూ అంటే అది ప్రేమ ప్రతి ఒక్క హిందూ ఎవరైనా రాని ఏ మతం వల్ల రాని హిందూ క్రిస్టియన్స్ ముస్లింస్ అందరు రాని అందరికీ చందరిస్తారు ఇస్తాడు మతం నా మతం హిందూ క్రిస్టియన్ ముస్లింస్ ఇవ్వరేదం కాసి అనేది లేదు ప్రతి ఒక్కరికి ఇస్తాడే చంద ఎవరన్నారా రాని ఇంటి ముందుకి పథకాలలో సృష్టించారని ఆలోచిస్తున్నావా కేసులు ఏమైనా ఉన్నా కానీ ఆయన గారు రాజీ చేపించి అందరు చేపించి జగన్ సార్ గారు పోయి కేసులు లేకున్నట్లు అన్నీ చేసినాడు మరి పోయినసారి ఊరు వేసి పోయినావు మరి ఇప్పుడు ఏమైనా మతకాల సృష్టించిన ఖబద్దార్ సలీం నువ్వు అసలు మాట్లాడే అర్హత లేదు నీకు చాలా జాగ్రత్తగా ఉండవు సలీం మన హిందూ సాంప్రదాయాన్ని ఆదో అందరూ ప్రతి ఒక్కరు కలుసు ఆయన హిందువులు ఎలా పూజించాలా ఎలా మాట్లాడాలా లా మాట్లాడాలా అందరితో అనేది తెలుసు కానీ అక్కడ రాజధానిగా జరిగేదానికి అక్కడ ఎందుకు చెందా ఇవ్వాలని కసి చెప్పినాడు అంతేగాని ఇక్కడ జరిగితే ప్రోగ్రాంకి ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయం ఆదో ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన పూజించేసి నువ్వు అసలు ఎందుకు మతకాల సృష్టించాలను కసి అవసరం లేదు అసలు నీకు మాట్లాడే అర్హత లేదు కబద్దార్ సలీం ఐదవ సంఘాల గురించి మా రెడ్డి హిందూ సంప్రదాయం గురించి బాగా మాట్లాడాడు కానీ నీవు మాట్లాడే అర్హత నీకు అసలు లేదు మా హిందువుల్లో విశ్వంత పరిస్థితుల్లో మా రెడ్డి అందరూ మాట్లాడారు నీకు అసలు సంబంధమే లేదు అసలు సంబంధమే లేదు నీకు సలీం క్షమాపణ ఎందుకు చెప్పాలి ఆయన క్షమాపణ చెప్పే పని లేదు అసలు నీకు సంబంధమే లేదు గుడికి గోపురాలకి లక్ష లక్షలు ఇచ్చిండే చరిత్ర మాదే ఎమ్మెల్యే సార్ గారు ప్రతి ప్రోగ్రాంలో కానీ ఏదైనా కూడా ఎవరికైనా ఇంటికి వచ్చి అడిగినారు కూడా అంటే లక్ష లక్షల వేల వేలు ఇచ్చినారు చరిత్ర అంతా మాత గౌరవ సహప్రేషు గారికి కానీ నీకు మతి స్థితి పోయింది ఎర్రగడికి పంపియారు నేను నీకు అంత తెలివి చెడిపోయింది ఆ పెద్ద ఎర్రగడ్లను చూపిస్తే నీకు మైండ్ సెట్ అవుతుంది అసలు నీకు మాట్లాడే అర్హత లేదు మా హిందూ సాంప్రదాయాన్ని ఎక్కడ కించపరచలేదు ఎక్కడైనా కించపరిచినాడా అనలేదు అక్కడ చందే ఎందుకు ఇవ్వాలి ఇక్కడ ఇక్కడైతే చంద ఇవ్వచ్చు అని కలిసి అన్నాడు అంతేగాని మా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యే సార్ గారు మాట్లాడతారు నీకు సంబంధం ఉంటే నువ్వు ఎవరైనా మాకే నువ్వు ఎవరైనా మాకనికి అసలు బుద్ధి జ్ఞానం ఉంది నీకు నీకు మతి స్థితి పోయింది ఎర్రగడ్డ హాస్పిటల్లో చెప్పేస్తా డాక్టర్ చెప్పేస్తా అక్కడ బాగా చూస్తారు నీకు మాసాయి మీద అద్దు పద్దు మాట్లాడినావంటే నీ ఇల్లు ముట్టడిస్తాం ఖబద్దర్ సలీం జాగ్రత్తగా ఉండు వైఎస్ఆర్ పట్టణ ప్రచార అధ్యక్షుడు